హాయ్ అండి. మా వారు మర్చిపోయి వంకాయలు తీసుకొచ్చేసారండి. ఒక అర కేజీ వంకాయలు అయితే తీసుకొచ్చేసారు. వీటిని ఇప్పుడు ఎలా వండాలో కూడా తెలియదండి. ఎట్లా వండినా కూడా మా వాళ్ళు అయితే తినరండి. మేము వంకాయలు అంత పెద్దగా తినమన్నమాట. వీటిని అవాయిడ్ చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. మొత్తానికి వీటిని ఎలాగోలాగా వండాలని చెప్పి గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేద్దామని రెడీ అయిపోయానండి. దానికోసం ఈ విధంగా ఒక 4-5 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కచ్చబిచ్చ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. యాక్చువల్లీ గుత్తొంకాయ కూర అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ కదండి. మరి ఇదైతే చాలా ఈజీగా చేసేయచ్చంట. అది ఎలాగో చూసేద్దాం. ఇలా కచ్చబిచ్చ పేస్ట్ అయితే చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక గిన్నెతో వాటర్ తీసుకుని ఈ విధంగా ఇందులో కాస్త కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కళ్ళుప్పు వేసుకోవడం వల్ల వంకాయలు కండ్ర పట్టవు, అలాగే నలుపు కూడా రావన్నమాట. ఈరోజు ఈ గుత్తి వంకాయ కూరని చాలా ఈజీ అండ్ సింపుల్గా అయితే వండుతున్నానండి. చాలామంది కూడా ఈ విధంగానే వండుతున్నారు. నేను చాలా మంది దగ్గర చూశానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టైం కూడా బాగా కలిసి వస్తుందంట. నాకు తెలిసి అయితే గుత్తి వంకాయ కూర ఇలా వంకాయలను కట్ చేసుకుని మసాలా పేస్ట్ పట్టి దాన్ని ఇందులో స్టఫింగ్ పెట్టి చక్కగా ఆయిల్లో బాగా మగ్గించి వండుతారండి. ఆ గుత్తి వంకాయ కూర తెలుసు. మరి ఇదేదో వెరైటీగా చాలా డైరెక్ట్గా వండేసుకోవచ్చు అంటండి. సరే కొత్తగా ఉంది కదా అని చెప్పి నేను కూడా ట్రై చేద్దామని చెప్పి కొత్తగా ట్రై చేస్తున్నానండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పుచ్చి ఉన్నదో లేదో చూసుకుని ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. వంకాయలన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని 1కి 2 సార్లు బాగా కడుక్కుని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని కొద్దిగా ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల వంకాయలు కండ్ర అనేది ఉంటే పోతుందండి. అందులోనూ ఇవి పెద్ద వంకాయలు కదా, పైగా లోపల గింజలు పట్టేసినవి అనమాట. అందుకని కండ్ర ఉంటాయండి. అందుకు నేను ఉడికిస్తున్నాను. అదే చిన్న చిన్న లేత వంకాయలు అయితే డైరెక్ట్గా మనం వేసేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇక్కడ సేమియా అయితే కాస్తున్నానండి. మా వారు చాలా రోజుల తర్వాత అడక్కడక్క సేమియా కాయమని అడిగారండి. ఎందుకో ఆయనకి తినాలనిపించిందేమో, అందుకని నేను సేమియా అయితే రెడీ చేసేస్తున్నానండి.
ఇక వంకాయలు అయితే పొంగొచ్చేసినాయి అనమాట. ఒక పొంగు రాగానే దింపేసుకోవాలండి. ఎందుకంటే ఇవి బాగా ఉడికిపోయినాయి అంటే కూరలో బాగా మెత్తగా అయిపోతాయండి. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూర రెడీ చేయడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త వేడెక్కగానే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కగానే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ కరివేపాకు చిటపటమనగానే ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఎవరు ఎంతవరకు తినగలరో కారం అనేది చూసుకుని వేసుకోవాలండి, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాము, అందుకని ఒక 2-3 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుని మగ్గించుకోవాలండి. చూసారుగా, బాగా మగ్గిపోయిందనమాట. ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న వంకాయలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది వంకాయలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయల్ని ఉడకబెట్టాం కదా, అందుకని ఎక్కువసేపు అయితే మగ్గించక్కర్లేదు. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, వంకాయలకి చక్కగా కారం అయితే పట్టేసిందండి. ఇప్పుడు ఇందులో వంకాయలు మునిగే వరకు కూడా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. మేము వంకాయలు తినము అని చెప్పాను కదండి, దానికి కారణం ఏంటంటే నాకు 3 ఇయర్స్ బ్యాక్ స్కిన్ ఎలర్జీ అనేది బాగా ఎక్కువగా వచ్చేసిందండి. ఆ స్కిన్ ఎలర్జీతో నేను 1 ఇయర్ ఇబ్బంది పడ్డానండి. ఎంత ఇబ్బంది అంటే మామూలుగా కాదండి అసలు. ఎక్కడ స్కిన్ గోకితే అక్కడ చర్మం అనేది వచ్చేసేదన్నమాట. అంత ఘోరంగా అయితే అనుభవించానండి. చాలా హాస్పిటల్స్ తిప్పారు, హోమియోపతి కూడా వాడాము. చివరికి షుగర్ వల్ల కూడా ఇది వస్తుందేమో అని చెప్పి షుగర్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ షుగర్ డాక్టర్ గారు సజెస్ట్ చేశారు, ఓమినీకి వెళ్ళండి, అక్కడ మంచి స్కిన్ డాక్టర్ ఉన్నారు, ఆయనకు ఒక్కసారి చూపించండి, ప్రాబ్లం అనేది ఏంటో తెలిసిపోతుంది అన్నారండి. అప్పుడు మేము ఓమినిలో ఉన్న స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన 1 మంత్లో 2 సార్లు వెళ్ళానండి. అంతే మొత్తం క్లియర్ అయిపోయిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ప్రాబ్లం అనేది మళ్ళీ ఫేస్ చేయలేదు. కాకపోతే ఇలా వంకాయలు, గోంగూర, చికెను ఇలా ఏమన్నా తిన్నప్పుడు కొంచెం ఎలర్జీ వస్తుంది. అందుకని ఇవన్నీ అవాయిడ్ చేసామండి అంతే. అలా అలవాటు తప్పిపోయిందనమాట. నాకు అసలు వంకాయ కూర అంటే చాలా ఇష్టం. అలాంటిది దీనికే దూరం అయిపోవాల్సి వచ్చిందండి. ఇలా కూర సగానికి ఉడికాక ఇందులో కాస్త రవ్వ పులుసు వేయాలంటండి. ఇలాగా మనం చింతపండు పులుసు వేసుకున్నాం అనుకోండి, కూర అనేది ఒకవేళ కండరున్నా కూడా పెద్ద అనిపించదంటండి. అందుకని ఇలా చింతపండు పులుసు అయితే వేసుకోవాలంటండి. ఇప్పుడు దీన్ని దగ్గరగా వచ్చే వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలండి. చూసారా గుత్తొంకాయ కూర ఎంత ఈజీగా అయిపోయిందో కదండి. కానీ ఈ కర్రీ కన్నా కూడా మనం అలా మసాలా పెట్టిన కూర అయితేనే చాలా టేస్టీగా ఉంటుందేమో అనిపిస్తుందండి. ఇప్పట్లో పెళ్ళిళ్ళలో కూడా గుత్తొంకాయ కూర మనం ఆర్డర్ ఇస్తే ఇలానే వండుతున్నారండి. ఎందుకంటే ఈ మధ్య భోజనాలకు వెళ్ళినప్పుడు కూడా చక్కగా 2 వంకాయలు వేసారంటే అవి కారం కారంగా పుల్ల పుల్లగా భలే బాగున్నాయండి. అసలు ఎట్లా వండారా ఏంటా అనిపించింది. అంత ఈజీ ప్రాసెస్లో అయితే వండేసుకోవచ్చని నాకు ఇప్పుడే తెలిసిందండి. ఇక కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. వంకాయలు చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయినాయో, చక్కగా కనిపిస్తున్నాయి కదూ. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలి. అంతే, గుమగుమలాడే గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.